సో ఇక్కడైతే మనకి ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి రవ్వ లడ్డూలు బెల్లంతో నెక్స్ట్ ఎండి కొబ్బరితో చేసుకున్నామండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడైతే మనం టేస్ట్ చేసేద్దాం. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే అచ్చంగా నెయ్యి వేయాలండి, పాలు అవసరం లేదు. సో ఇక్కడైతే మనం ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. సో rava laddu అనేది ఇప్పుడే చేశాను కదా, చూడండి చాలా బాగుంది. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇవి చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇందులో అయితే సూపర్గా ఉందండి. కొబ్బరి టేస్ట్ అయితే బాగా తెలుస్తుంది. మీరు ట్రై చేయండి. నేను ఇప్పుడే కట్టిపోయింది.
Hello friends, welcome to Suji's V R Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి rava laddu. సో rava laddu పంచదారతో కాదండి, మనం బెల్లంతో చేసుకుందాం ఈసారి. సో బెల్లం పచ్చి కొబ్బరితో ఇక్కడ రవ్వ లడ్డూలు అయితే చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు అయితే పంచదారతో చేసుకుంటాం, సో ఇప్పుడు మనం బెల్లంతో చేసుకుంటాం. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో టూ స్పూన్స్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. Hello friends, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి rava laddu అండి. సో rava laddu ఎప్పుడు మనం షుగర్తో చేసుకుంటాం కదా, సో ఇప్పుడైతే నేను బెల్లంతో వేసుకుంటున్నాను. సో దానికోసం ఇక్కడ నెయ్యి అనేది తీసుకున్నాను. సో మనకి నెయ్యి అనేది హీట్ అయిపోయింది, నేను ఆల్రెడీ ముందే వేసేసుకున్నాను.
రవ్వ ఎండు కొబ్బరి వేసుకొని చేసుకుంటున్నామండి.
సో మనం రవ్వ, బెల్లం, అందులో ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నాం.
ఎండు కొబ్బరి
సో ఫస్ట్ అయితే మనం ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఈ నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకుందాం.
అవి జీడిపప్పులు, ఏడు శనగకాయ పప్పులు, కిస్మిస్లు అండి.
నెయ్యిలో
ఇవి అయితే ఇలా ఏగుతున్నాయండి. ఇగో పక్కన కొంచెం పాలు ఏమన్నా అవసరం అవుతాయేమోనని పాలు కూడా పెట్టుకున్నామండి. నెయ్యి ఉంది అయినా సరే పాలు కూడా అవసరం అవుతాయేమోనని.
సో ఇవైతే ఫ్రై అయిపోయినాయి, నీట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి నేను ఇక్కడ ఒక గ్లాసుడు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను.
బొంబాయి రవ్వ తీసు సుజీ అండి, ఉప్మా రవ్వ.
దీన్నైతే సూజీ రవ్వ, దీన్ని బాగా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఆ పచ్చివాసన అంతా పోయేలాగా. సో ఇంకా కావాలంటే మనం తీసుకోవచ్చు. ఈ గ్లాస్ కూడా తీసుకున్నాను, రెండు గ్లాసుల వరకు తీసుకున్నాను. సో కొంచెం ఎక్కువగా చేసుకుంటున్నాను ఇక్కడ. సో మనం వేసింది ముందు కొంచెం నెయ్యి కాబట్టి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకుందాం ఇందులోకి. సో ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా కలర్ చేంజ్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. సో అప్పుడైతే మనకి rava laddu అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది.
బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడైతే బెల్లాన్ని కూడా తీసేసుకుంటున్నాను. ఇక్కడ వేరే గిన్నె తీసుకున్నాను. సో మనం టూ గ్లాసెస్ తీసుకున్నాం కాబట్టి రవ్వ ఒక్కొక్క గ్లాస్కి ముప్పావు, మీరు ఏదైతే కొలత తీసుకుంటారో సో దాంతో ముప్పావు వరకు మనం బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసులు అంటే రెండు ముప్పావులు, గ్లాసున్నర బెల్లం అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. సో వన్ గ్లాస్ తీసుకున్నాను, ఇంకో హాఫ్ గ్లాస్ కూడా తీసుకుంటాను. ఇలా కొలత తీసుకుని చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది అండ్ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. స్వీట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఇంకో హాఫ్ గ్లాస్ తీసుకున్నాను.
స్వీట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి.
సో ఇందులో నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, మరి ఎక్కువ అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. సో దీన్ని అయితే మనం బెల్లం కరిగేంత వరకు కరగనిద్దాం.
సూపర్ స్మెల్ వస్తుందండి. రవ్వ మాత్రం బాగా వేగింది చూడండి, చాలా బాగుంది. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం ఫుల్గా చూడండి.
పైకి
ఇటు చూపి కొబ్బరి
చూడండి, నేను ఇక్కడ
ఎండు కొబ్బరి తీసుకున్నామండి, మిక్సీ పట్టుకున్నాము.
ఈ పొడిని కూడా ఇక్కడ ఇందులో వేసేసుకుందాం.
మనం కొబ్బరి కోరుంటే కోరుకోవచ్చండి, కానీ మిక్సీ పట్టుకున్నాము.
సో దీన్ని కూడా వేసేసి ఇలా నీట్గా కలిపేసుకొని సో దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే మనకి ఇది మంచిగా ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి పాలు అనేవి కాగినాయి, పాలు కూడా కాగిపోయినాయి. ఇప్పుడైతే మనకి మంచిగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసేసుకుందాం. సో వీటిని మొత్తం యాడ్ చేసేసుకొని ఇలా నీట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. దీన్ని దగ్గరికి రా, స్టాప్ చేసా. హలో, ఇక్కడ చూడండి బెల్లం అయితే కరిగిపోయింది. మనకి పాకం రా అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే చాలు. సో దీన్ని అయితే ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందాం. ఏదైతే బెల్లం కరిగిందో మనం ముందుగా ఇది రెడీ చేసుకున్నాం కదా, ఇందులోకి వడగట్టుకుందాం. సో బెల్లంలో ఏమన్నా చెత్త పరకలు ఏమన్నా ఉంటే కనుక సో ముందుగా వడగట్టేసుకోండి. సో ఇలా నేను వడగట్టుకొని సో ఇలా యాడ్ చేసేసుకుంటున్నాను. సో మా బెల్లంలో అయితే ఏం లేవు. సో ఇలా వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. బెల్లం పాకంతో చేసిన rava laddu ప్లస్ ఇందులో ఎండు కొబ్బరి కూడా ఉంది కాబట్టి చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది కూడా. సో ఎప్పుడు షుగర్తో తినేవాళ్ళు ఇది కూడా ట్రై చేయండి. సో చాలా బాగుంటుంది మనకి. సో చూసారు కదా, సో ఇలా అయితే మనకి ఇదంతా రెడీ అయిపోయింది. కొంచెం చల్లారబెట్టుకొని మనం లడ్డూలా చేసేసుకుంటే మనకి టేస్టీ rava laddu బెల్లంతో చాలా బాగుంటుంది, రెడీ అయిపోయినట్టే. సో దీన్ని అయితే చల్లారబెట్టేసుకుందామండి ఇప్పుడు. సో చూసారు కదా, ఇదైతే మనకి చల్లారిపోయింది. సో ఉండ వచ్చిద్దో లేదో చూసుకుందాం. సో ఇలా కొంచెం తీసుకొని కొంచెం ఉండ రాలేదు అంటే కనుక కాచి చల్లార్చిన పాలు నేను కొంచెం తీసుకుంటున్నాను. కొన్ని అయితే సరిపోతుంది, ఇన్ని అయితే సరిపోతుంది మనకి. సో ఇలా వేసేసుకొని
మొత్తం కలిపి
చూసారు కదా, రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. సో ఇలా మనం అన్నీ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి రవ్వ లడ్డూలు బెల్లంతో నెక్స్ట్ ఎండి కొబ్బరితో చేసుకున్నామండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడైతే మనం టేస్ట్ చేసేద్దాం.
మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే అచ్చంగా నెయ్యి వేయాలండి, పాలు అవసరం లేదు.
సో ఇక్కడైతే మనం ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. సో rava laddu అనేది ఇప్పుడే చేశాను కదా, చూడండి చాలా బాగుంది. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇవి చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇందులో అయితే సూపర్గా ఉందండి. కొబ్బరి టేస్ట్ అయితే బాగా తెలుస్తుంది. మీరు ట్రై చేయండి. నేను ఇప్పుడే గట్టి పడిపోయింది.
నేను కూడా చేస్తాను. లడ్డు సూపర్గా ఉంటుంది. రవ్వ లడ్డు అండి. కొబ్బరి బెల్లం, ఎండు కొబ్బరి అండి, బెల్లం అన్నీ బాగా తెలుస్తున్నాయి. సూపర్గా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చాలా సూపర్గా.
సో మీరు కూడా ట్రై చేయండి రవ్వ లడ్డు ఎండు కొబ్బరి బెల్లంతో బెల్లంతో చేసిన రవ్వ లడ్డు కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. Subscribe to my channel Suji's V R Vlogs. Bye.